దశావతారము శ్రీ కృష్ణావతారము 8వ అవతారము. యయాతి పెద్ద కొడుకు యదు. అతని వంశముననే శ్రీహరి మానవ రూపమున శ్రీకృష్ణుడుగా జన్మించెను. యయాతి పేరునే యదువంశము అనే పేరు వచ్చినది. పూర్వము రాక్షసులు వేల సంఖ్యలో రాజులై పుట్టి భూమి ఆక్రమించగా భూదేవి వారి భారమును మోయలేక గోరూపమును ధరించి బ్రహ్మ వద్దకు వెళ్ళి తన గోడు వినిపించెను. అంత బ్రహ్మ గోరూపమును ఉన్న భూమిని ఓదార్చి దేవతలతో ఇట్లు చెప్పాను. ఓ దేవతలారా, మీరు మీ మీ అంశములతో భూలోకమున యదువంశమును పుట్టుడు. శ్రీనాథుడు వసుదేవునకు పుత్రుడై జన్మించి భూభారమును తొలగించును అని పలికెను. దేవకి వసుదేవుల పూర్వజన్మ వృత్తాంతము. వసుదేవుడు సుతపుడను ప్రజాపతి, ఆయన భార్య పురుషుని. వీరిరువురు 12,000 దివ్యవర్షములు తపము చేయగా మోక్షమును కోరక విష్ణువునే కొడుకుగా పుట్టమని కోరిరి. అందువల్ల శ్రీహరి పురుషునికి కుమారుడుగా జన్మించెను. రెండవ జన్మమున వీరు అదితి కశ్యపులుగా దంపతులుగా ఉండగా అప్పుడు శ్రీహరి వామనుడై జన్మించెను. ఇక మూడవ జన్మ దేవకీ వసుదేవులకు కుమారుడుగా పుట్టెను. ఇక యశోద నందనుల పూర్వజన్మ వృత్తాంతము. వసువులలో ముఖ్యుడైన ద్రోణుడు అనేవారు ఉండెను. ఆయన భార్య ధర. బ్రహ్మ వారిరువుని భూమిపై జన్మింపమని చెప్పగా వారు బ్రహ్మతో, దేవా, మాకు విష్ణు సేవ చేసే భాగ్యము మాకిచ్చిన మేము జన్మిస్తామని అన్నారు. అలాగే అనిన బ్రహ్మ వారికి చెప్పాను. అలా ఆ ద్రోణుడే నందుడుగాను ఆ ధరయే యశోదగాను పుట్టెను.